అందరికీ నమస్కారం. నేను మీ పోలంరెడ్డి దినేష్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ environment corporation chairman. Telugu ప్రజలకి, ముఖ్యంగా నెల్లూరు జిల్లా వాసులకి, నేను పుట్టిన ప్రాంతం కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఈ సంవత్సరం మొదటి పండగ వేళ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి తెలియజేసుకుంటూ, ఈ పండగ వేళ మీరందరూ కూడా మీ మీ కుటుంబాలతో ఆనందంగా ఉండాలి, బంధుమిత్రులతో మంచి సమయం గడపాలి, వృత్తి వ్యాపారాల్లో అభ్యున్నతి సాధించాలి, అలానే పాడి పంటలు సమృద్ధిగా కలగాలి. అలానే మీరందరూ కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండేదానికి ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా బలంగా ఉండాలి. వాళ్ళకు అవసరమైన శక్తి సామర్థ్యాలు ఆ దైవ దేవుడు, మా అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే మా యువ నాయకులు నారా లోకేష్ గారికి, అలానే మా ప్రజాప్రతినిధులకి, మా నాయకులకి అందరికి కూడా అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ, మీరు ఈ భోగి వేళ అందరూ కూడా మనమందరం సామూహికంగా లేదా కుటుంబాలతో భోగి మంటలు వేసుకుంటాము. అయితే నేను మీ అందరూ కూడా కోరేది ఏంటంటే, భోగి మంటల్లో కేవలం చెక్క లేదా చెక్క వేస్ట్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రమే వేయాలని చెప్పి, ఈ టైర్ వేస్ట్ కానివ్వండి, టైర్స్ కానివ్వండి, అలానే పాత ఫ్లెక్సీలు కానివ్వండి, అలానే ప్లాస్టిక్ కానివ్వండి, లేదా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఎవరు కూడా వేయొద్దు. ఈ రీసైక్లబుల్ ఐటమ్స్ని ఏవి కూడా మంటల్లో వేయొద్దు. మనము మన ఆనందంగా ఉంటూ మన పర్యావరణాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనందరి మీద ఉంది. సో దయుంచి మీరందరూ కూడా ఈ పండగ వేళ రీసైక్లబుల్ ఐటమ్స్, అలానే ప్లాస్టిక్ వేస్ట్ని ఈ మంటల్లో వేయొద్దు. ఇది పర్యావరణానికే కాదు, మన ఆరోగ్యానికి కూడా హానికరం. అందువల్ల దయించి అది చేయొద్దు. అలానే సంక్రాంతి రోజు మనకందరికీ ఆనవాయితీ, మనమందరం కైట్స్ ఎగరేస్తాము. దీనికి కొనే దారం ఏదైతే ఉంటుందో కొంత తగు జాగ్రత్తలు మీరందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దారము చైనీస్ మాంజా అని చెప్పి వస్తుంది, బాగా తెగిపోతుంది. అలానే ఈ గాజు పెంకులతో చేస్తున్న మాంజా అని వస్తుంది. ఇవి కొనడం వల్ల చాలా మందికి ప్రాణహాని కూడా జరిగే ఆస్కారం ఉంది. సో దారం కొనే వేళ మీరందరూ కూడా కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలానే మనము కైట్స్ ఎగరేసేటప్పుడు కైట్స్ కొన్ని తెగిపోతాయి. తెగిపోయి ఇవన్నీ కూడా వైర్స్కి లేదా ట్రాన్స్ఫార్మర్స్కి చుట్టుకుంటాయి. మీరు ఎవరు కూడా వాటి దగ్గరికి వెళ్ళొద్దు, ఎందుకంటే అవి ప్రమాదకరము. వాటిలో high intensity current pass అవుతుంది కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటూ, మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ మీరు అందరూ కూడా ఆనందంగా ఉండాలి. ప్రతి ఒక్క కుటుంబము సంతోషంగా ఈ పండుగని జరుపుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. సెలవు.